Hello friends, welcome to our YouTube channel. ఎవరైనా మొదటిసారి నా ఛానల్ చూస్తుంటే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా టాపిక్లోకి వెళ్దాం. ఒక గ్రామంలో రమ్య అనే యువతి ఉండేది. ఆమె చాలా తెలివైన అమ్మాయి. కానీ ఒక్క విషయంలో మాత్రం డబ్బుల విషయంలో చాలానే పిసినారి. ఇంకా చిన్న చిన్న విషయాలు కూడా డబ్బు ఖర్చు చేయడానికి ఆమె వెనుకాడేది. ఇంకా రమ్య దగ్గర చక్కని పర్సు ఉండేది. కానీ అందులో డబ్బులు ఎప్పుడు ఉండేవి. కానీ ఎవరికి చిల్లిగవ్వ ఇచ్చేది కాదు. ఇంకా ఒకసారి వాళ్ళ గ్రామంలో పండుగ వస్తే అందరికీ దానం చేయమని పెద్దలు అన్నారు. ఇంకా నా దగ్గర ఇప్పుడు డబ్బులు లేవు, నేను ఎవరికి దానం చేయనని అలా గ్రామంలో అన్నది. ఇంకా ఆ రోజు గ్రామంలో ఒక పెద్ద ఉత్సవం జరుగుతుంది. అందరూ ఆనందంగా పాల్గొన్నారు. రమ్య కూడా వచ్చింది. కానీ ఏం తెచ్చుకోలేదు ఉత్సవానికి. కాకపోతే ఒక చిన్న బ్యాగులో ఒక వాటర్ బాటిల్ నీళ్లు పెట్టుకొని వచ్చింది. ఆమెకు అప్పుడు అర్థమైంది, డబ్బు నిల్వ చేసుకోవడమే కాకుండా అవసరమైనప్పుడు డబ్బు ఖర్చు చేయడము ఒక కళే అని. అప్పటి నుంచి రమ్య మారింది. అవసరమైన చోట ఖర్చు చేయడం మొదలుపెట్టింది. ఇంకా పిసినారిగా ఉండకుండానే తెలివిగా డబ్బును ఉపయోగించడము నేర్చుకు నేర్చుకున్నది. సో ఫ్రెండ్స్, విన్నారు కదా, ఈ స్టోరీ నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. నేను మీ VOICE OF KESAVA. Thank you friends, thank you.